అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ కదంబ వృక్షం చెట్టు అండి. శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి ఈ పూలతో అభిషేకము, పూజలు చేస్తారు, అష్టోత్తరం చదువుతారు. ఈ పూలు ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు, ప్రీతికరమైన పూలు అని అంటారు. ఈ చెట్టు నిండా పూలే ఉన్నాయండి, అసలు ఎక్కడా గ్యాప్ లేదు. ఇక్కడ చూడండి, పిచ్చుక గూడు కూడా కట్టుకుంది ఈ చెట్టు మీద. చాలా పెద్ద చెట్టు, పూలు కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. శ్రావణ మాసంలో మాత్రానికి ఈ పూలకి చాలా విశిష్టత ఉంటుంది. ప్రతి శుక్రవారం నాడు ఈ పూలతో అమ్మవారికి దొరికిన వాళ్ళందరూ అభిషేకం చేస్తారు. మీకు ఎక్కడైనా ఈ చెట్టు కనిపిస్తే ఆ పూలతో అమ్మవారికి అభిషేకం చేయండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పూలండి ఇవి వచ్చేసి. ఇలా రౌండ్ బౌల్ లాగా ఉంటాయి ఈ ఫ్లవర్స్ వచ్చేసి. ఎంత పెద్ద చెట్టు చూడండి, చెట్టు నిండా పూలే కనిపిస్తున్నాయి ఎక్కువ. చెట్టు అంతా చాలా పెద్ద వృక్షం. అందరూ చాలా ఇష్టపడి ఈ పూలను కోసుకెళ్ళి పూజ చేసుకుంటూ ఉంటారు. అసలు ఎంత పెద్ద చెట్టు అండి, చాలా అంటే చాలా పెద్ద చెట్టు. చెట్టు నిండా చాలా పూలు ఉన్నాయి. ఈ పూలు అమ్మవారికి చాలా ప్రీతికరం. శుక్రవారం అప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ పూలు చాలామంది పూజిస్తూ ఉంటారు. చామంతి పూలతో పాటుగా ఇవి కూడా పూజిస్తూ ఉంటారు. అమ్మవారికి చామంతి పువ్వు అంటే ఇష్టం అంటారు. ఈ పూలంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. చాలా తక్కువ మంది ఇళ్ళల్లో ఉంటుందండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది. చాలా పెద్ద చెట్టు ఉంది. చూడండి పూలు ఎలా ఉన్నాయో. ఇలా ఉంటాయండి రౌండ్ బౌల్ లాగా, ఎల్లో కలర్లో కూడా ఉంటాయి. చెట్టు నిండా పూలు చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళు వేసి చాలా ఇయర్స్ అవుతూ ఉంటుందండి. చాలా పెద్ద చెట్టు అయింది. పూలు కూడా మంచిగా వచ్చాయి. ఒక పండులాగా కనిపిస్తుందండి చూడటానికి, కానీ అది పువ్వే. ఫ్లవర్స్ మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఇగో ఇలా ఉంటాయండి ఫ్లవర్స్ వచ్చేసి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లవర్స్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్లో బౌల్ లాగా ఉంటాయండి. మీకు ఎక్కడైనా దొరికితే తప్పకుండా ఈ పువ్వులతో వరలక్ష్మి ఈ శ్రావణ మాసంలో పూజ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.